మన రాష్ట్రంలో విజనరీ గల గొప్ప నాయకుడు ఎవరు? అసలు విజనరీ అంటే ఏంటి? విజనరీ విజనరీ అని చెప్పుకోవటమేనా విజనరీ అంటే? ఒక్కసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
Amaravati, basically, where is Amaravati? 50,000 acres procured on a barren land. There in that barren land, to even to come up with the basic infrastructure, the roads, water, the water, the electricity, the drainage, the sewerage, this kind of basic infrastructure alone for us to first establish.
ఆ లేఅవుట్స్ లో ఉన్న ఏదైతే ఇప్పుడు చెట్లు బాగా పెరిగిపోయినాయో అవి ఒక నెల లోపల ఈ 34,000 ఎకరాలు ఏదైతే కంపలై పెరిగి అవన్నీ క్లీన్ చేయడం జరుగుతుంది.
If Amaravati were to be the capital, and it would always be a dream chasing. There would never be a capital for Andhra Pradesh, whereas Vizag, on the other hand, is the biggest city in Andhra Pradesh.
Happening city Visakhapatnam. విశాఖపట్నానికి కొన్ని యూనిక్ ఫీచర్స్ ఉన్నాయి.
Because it already has all the infrastructure. It already has road, it already has electricity, it already has all these minimum infrastructure that needs to be there.
See Visakhapatnam as the IT GCC hub for Andhra Pradesh, and the Visakhapatnam economic region will lead the economic transformation of Andhra Pradesh, and you will be the economic capital of Andhra Pradesh.
These kind of facilities in Vizag, with the Chief Minister actually going there and sitting down in Vizag, would transform Vizag to compete with Hyderabad, Bangalore, or Chennai going forward in 10 years' time. At least that is the only way we can at least compete with these big cities.
చూశారు కదండి, చంద్రబాబు గారు విజనరీ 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 అంటాడు. ఖాళీ బీడు భూముల్లో రాజధాని కడతాను అని 53,000 ఎకరాలు 2014 నుండి 19 మధ్యలో ఆయన రైతుల దగ్గర సేకరించడం జరిగింది. ఒక రాజధానికి మినిమం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం ఉండాలి, కనీసం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలి అనేది కూడా ఏర్పాటు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఉన్న నాయకుడా? మీరే చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా రాజధాని గురించి ఆయన మాట్లాడటం జరిగింది. ఒక రాజధానికి ఉండాల్సిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఆయన మాట్లాడటం జరిగింది. ఒక రాజధానికి మినిమం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలో, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, రోడ్లు కానీ, వీటన్నిటిని కూడా ముందుగా మనం ఏర్పాటు చేసుకుని, లేదా ఆ ఉన్న వాటిని, అన్ని వనరులు ఉన్న వాటిని రాజధానిగా చేసుకోవాలి. ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా విశాఖపట్నంలో ఉంది. విశాఖపట్నం ఒక పెద్ద మహానగరం, దానికి తక్కువపాటి పెట్టుబడులతో మరికొద్ది గొప్పగా రాజధానిని నిర్మించుకోవచ్చు అని ఆయన ఎంత క్లారిటీగా, ఎంత ముందు చూపుతో ఆ రోజు చెప్పాడు మీరందరూ కూడా చూశారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధానికి అసెంబ్లీలో ఆయన ఓకే అని చెప్పాడని అంటున్నారు. కానీ ఆ రోజు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు అనేది కూడా ప్రజలకు తెలియాలి. అయ్యా, ప్రభుత్వ భూముల్లో మీరు రాజధాని కడతానంటే అమరావతికి నేను ఓకే చెప్తాను, రైతుల దగ్గర ప్రైవేటు భూములు తీసుకుంటానంటే నేను దానికి అంగీకరించను అని అసెంబ్లీలో క్లియర్గా చెప్పాడు. మరి ఒక రాజధానికి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేసుకోలేక 5 సంవత్సరాలు పరిపాలించాడు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చి 18 నెలలు అయ్యింది. ఇంకా ముళ్ళ చెట్లు కొట్టిస్తూనే ఉన్నారు. నారాయణ గారు మొన్నే ప్రెస్ మీట్ పెట్టి 33,000 ఎకరాలకి ముళ్ళ చెట్లు కొట్టించాలి అని అంటున్నాడు. ఒక నెలలో ముళ్ళ చెట్లు కొట్టించేస్తాము అని అంటున్నాడు. మీరు ముళ్ళ చెట్లు కొట్టేది ఎప్పుడు? రోడ్లు వేసేది ఎప్పుడు? లైట్లు వేసేది ఎప్పుడు? వాటర్ కనెక్షన్ తీసేది ఎప్పుడు? అక్కడ ఇల్లు నిర్మించేది ఎప్పుడు? అక్కడ బిల్డింగులు నిర్మించేది ఎప్పుడు? రాజధాని ఎప్పుడు పూర్తవుతుంది? నీళ్ళు వస్తే వరదొచ్చినా వాన పడినా అక్కడ మోటార్లు పెట్టి నీళ్లు తోడిస్తున్నారు కంటిన్యూగా 18 నెలలుగా. నీళ్లు తోడేదానికే వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరి రాజధాని ఎప్పుడు కడతారు? ఎలా కడతారు? ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడి అవుతుంది? మినిమం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేకుండా అమరావతి ఎలా రాజధాని అవుతుంది? ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధాని అని కేంద్రం ఇంకా పార్లమెంట్లో చట్టబద్ధత కూడా ఇవ్వలేదు. కేంద్రమేమో మాకు సంబంధం లేదు అంటా ఉంది. మరి రాజధాని విషయంలో క్లారిటీ ఉన్న నాయకుడు ఎవరు? క్లారిటీతో పాటు విజనరీ ఉన్న నాయకుడు ఎవరు? రాజధానిపై అవగాహన ఉన్న నాయకుడు ఎవరు? మీరే చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి మాటలున్నారు. గత 10 సంవత్సరాలుగా చంద్రబాబు గారు అమరావతి రాజధానిపై చేస్తున్న కార్యక్రమాలు కానీ, అమరావతి రాజధానిపై ఆయన ఏం చేస్తున్నాడో మీరందరూ చూస్తున్నారు. జగన్ గారి మాటలు చూసిన తర్వాత మీ అభిప్రాయాలు కూడా ఎవరు విజనరీ ఉన్న నాయకుడు మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి.